July ఇరవై నాలుగున గ్రాండ్గా రిలీజ్కు సిద్ధమవుతూ ఉంది Harihara Veeramallu movie. Power star Pawan Kalyan రెండేళ్ల గ్యాప్ తర్వాత వెండి తెరపై కనిపిస్తున్న సినిమా ఇది. ఇక ఈ యొక్క సినిమాపై ఏ రేంజ్లో హైప్ ఉందో ప్రత్యేకంగా ఫ్యాన్స్కు చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ యొక్క హైప్ బజ్ను పీక్స్ లెవెల్కు తీసుకెళ్లేందుకు హరిహర వీరమల్లు మూవీ ప్రీమియర్స్ వేసేందుకు చిత్ర నిర్మాతలు రెడీ అవుతూ ఉన్నారు. ఏపీలో టికెట్ రేట్లు పెంపుకు ప్రీమియర్స్కు అర్ధరాత్రి షోలకు ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే కానీ పుష్ప టూ రిలీజ్ సందర్భంగా జరిగిన ఘటనతో తెలంగాణలో ప్రీమియర్స్కు పర్మిషన్ దొరకడం కాస్త కష్టంగా మారింది. తెలంగాణ ప్రభుత్వం గతంలోనే ప్రీమియర్స్కు టికెట్ల రేట్ల పెంపునకు అదు అనుమతి ఇవ్వనంటూ చెప్పేసింది. ఆ తర్వాత ఒకటి రెండు సినిమాలకు టికెట్ల రేట్లు పెంచిన ప్రీమియర్స్కు మిడ్ నైట్ షోలకు మాత్రం అనుమతించలేదు. ఇక పుష్ప టూ తర్వాత టాలీవుడ్లో పెద్ద సినిమాలకు స్పెషల్ షో ఈవెంట్స్పై భారీ ఆకాంక్షలు వచ్చేశాయి. థియేటర్ యాజమాన్యాలు పోలీసుల భద్రత విషయంలో స్ట్రిక్ట్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ నిబంధనల మధ్యలో హరిహర వీరమల్లు సినిమాకు స్పెషల్ ప్రీమియర్స్ కోసం నిర్మాతలు గట్టిగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రిలీజ్ కానుంది హరిహర వీరమల్లు మూవీ. అయితే ఇప్పటికే ఈ యొక్క సినిమా ట్రైలర్ విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్తో పుష్ప టూ రికార్డును కూడా బద్దలు కొట్టింది. ఈ హైప్తో నిర్మాతలు ప్రీమియర్ షోను మరింత పెంచాలనుకుంటున్నారట. కానీ జూలై రెండున సంధ్య థియేటర్లో జరిగిన హరిహర వీరమల్లు ట్రైలర్ క్యాన్సల్ కూడా అయ్యింది. అభిమానుల రద్దీతో పరిస్థితి అదుపు తప్పడంతో భద్రత కారణంగా ట్రైలర్ను ప్రదర్శనను ఆపివేశారు. ఇప్పుడు స్పెషల్ ప్రీమియర్స్ కోసం నిర్మాతలు థియేటర్ల యాజమాన్యాలతో పోలీసులతో చర్చ జరుపుతున్నట్లు టాక్ కూడా వినిపిస్తూ ఉంది. అభిమానుల ఉత్సాహాన్ని కంట్రోల్ చేస్తూ భద్రత జాగ్రత్తలు తీసుకుంటూ ప్రీమియర్స్ వేసేందుకు పకడ్బందీగా ప్లాన్ చేస్తూ ఉన్నారట. ఇక ప్రీమియర్స్ జూలై ఇరవై నాలుగున తెల్లవారుజామున జరిగే అవకాశం ఉందని సమాచారం. ఈ రూమర్తో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ జోషులో ఉన్నారు. పుష్ప టూ తర్వాత ఎవరికి పర్మిషన్ ఇవ్వని తెలంగాణ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుకు ప్రీమియర్స్కు అనుమతి ఇస్తుందా అంటూ సోషల్ మీడియాలో ప్లా వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి పవన్ కళ్యాణ్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో మీటింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నట్లు నెట్టింట్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది.